పార్టీ కార్యకర్తలకి, అలాగే ఇక్కడికి వచ్చిన అన్నదమ్ములకు, మా పార్టీ అభిమానులకు, మా పెద్దలకు, మా గ్రామ పెద్దలు కానీ, అలాగే మా పార్టీ మండల ప్రెసిడెంట్ కానీ, అలాగే మా లోకల్లో ఉన్న పెద్ద పెద్ద పెద్దవాళ్ళు కానీ, ఈ రోజున నిన్న జరిగిన ఒక చిన్న సిచ్యువేషన్ గురించి వాళ్ళు ఏమనుకున్నారంటే, మేము మా పార్టీ నుంచి 40 కుటుంబాలు పార్టీ మారిపోయినాయి అని వాళ్ళు నిర్ణయిస్తున్నారు. వాస్తవమే, 40 కుటుంబాలు మారిపోయినాయి నిజమే. కానీ వాళ్ళు 40 కుటుంబాలు కానీ వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు? కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా? వాళ్ళు అదే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా? వాళ్ళైతే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా? టీఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి వాళ్ళు కండవాలు వేసుకున్నారు. దాన్ని తీసుకుని ఇవాళ ఏదో కాంగ్రెస్ పార్టీకి ఏదో తేడా జరిగింది. ఇవాళ ఒకటి మనం తెలుసుకోవాల్సిన ఫస్ట్ విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ నారవారిగూడెం కాలనీలో సుమారుగా అయితే 400 ఇళ్ళు ఉన్నాయి. 400 ఇళ్ళలో కూడా సుమారుగా 350 ఇళ్ళకి సుమారుగా కరెంట్ బిల్లు కాంగ్రెస్ ప్రభుత్వం కడుతుంది ఇవాళ స్పష్టంగా. అదే ప్రకారంగా ప్రతి ఇంటికి కూడా బస్సు, అంటే ప్రతి మహిళ కూడా బస్సు ఇస్తున్నారు. ఇవాళ చిన్న గ్రామం, ఇవాళ మీరు టోటల్ లెక్కేసుకోండి, మన ఊళ్ళో సుమారుగా ఉన్నాయి 750 ఓట్లు. 750 ఓట్లు 23 ఇళ్ళు వచ్చినాయి. ఇంకా మనకు 3 దఫాలు ఉన్నాయి. ఇలా రమేష్ గారు అదే మాట చెప్తున్నారు, అలాగే పార్టీ అధ్యక్షులు అలా చెప్తున్నారు, జార ఆదినారాయణ గారు చెప్తున్నారు. ఒకటి, ఎవరు పార్టీ మారినా ఏది మారినా మా జనము, మా కార్యకర్తలు కాంగ్రెస్ జెండా నారవారిగూడెం కాలనీ గడ్డ మీద ఎగరేస్తాం జరిగిద్ది. ఒకటి, ప్రతి కార్యకర్తకి ఎవరు కూడా అపోహ పడద్దు. కొంతమంది సహజంగా మాకు ఇల్లు రాలేదు, ఇల్లు రాలేదు అని అనుకోవద్దు. ఇంకోటి, ఇవాళ కోట కార్డులు రిలీజ్ చేసింది గవర్నమెంట్. 9 సంవత్సరాలు మనం టీఆర్ఎస్ చూసినాం, వాళ్ళు ఏమైనా ఎప్పుడు ఇచ్చినారా? వాళ్ళు ఇవాళ కోటా కార్డు రిలీజ్ చేశారు. అదే ప్రకారంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, రైతు బంధు ఇచ్చారు. ఒకటి, మన ప్రభుత్వం ఏంటంటే టీఆర్ఎస్ చేసిన అన్యాయము, ఆ డబ్బులు ఏమీ లేని పక్షానవధులో మన ప్రభుత్వం కొన్ని కొన్ని సంక్షేమ సేవలు చేయలేకపోతుంది. ఇంకా మనకు ఒక 2 పథకాలు స్లోగా పెండింగ్ ఉన్నాయి. మొన్న శ్రీనివాసరెడ్డి గారు మొన్న చెప్పారు స్పష్టంగా, మీరు ఎవరు అపోహ పడద్దు, మీరు ఏదన్నా మేమున్నాం, లోకల్లో రమేష్ గారు ఉన్నారు, సందర్భం వస్తే ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీ అందరూ కూడా మేము చేసే బాధ్యత ఉందని చెప్పి మనకు స్పష్టంగా వైఖరిని చెప్పారు. ఇప్పుడు తుమ్మారాంబాబు గారు మన పార్టీ ప్రెసిడెంట్, వారి సమక్షం కూడా చాలా స్పష్టమైన వైఖరి మనందరూ కూడా ప్రజలు గుర్తించారు. మీరు ఇబ్బంది పడద్దు. అక్కడ సహజంగా ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలు ఇబ్బంది వస్తాయి గ్రామాల్లో, ఎందుకంటే వాళ్ళకి ఇల్లు ఇచ్చారు, మాకు ఇల్లు లేదంటే వచ్చిన 23 ఇళ్ళు, మన ఇల్లు సుమారు 600 ఇళ్ళు ఉన్నాయి. ఇవ్వలేము. ఏంటంటే కొద్దిగా ఆ కొత్త కాలనీ అనేది కొద్దిగా డెవలప్మెంట్ లేదు, దేవుడి ద్వారా కొద్దిగా అవకాశం పుంజుకుందాం, మన ఊరు పెరుగుద్ది, ఊరు పెరిగినప్పుడు జనం పెరుగుతారు, జనం పెరిగినప్పుడు మన పార్టీ కార్యకర్తలు పెరుగుతారు. ఒకటే విషయం, ఎవ్వరు కూడా అపోహ పడద్దు. మా దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. మా టార్గెట్ మా లెక్క, మా కార్యకర్తలు ఎవరు లేరు. మేమందరికీ స్పష్టంగా మా ప్రభుత్వం నడిపిస్తుంది, మేము కోట మేము ఇప్పిస్తున్నాం, బస్సు కార్యక్రమం నడుస్తుంది, అలాగే రైతు బంధు నడుస్తుంది, కళ్యాణ లక్ష్మి చెక్కులు నడుతున్నాయి, సీఎం రిలీఫ్ ఫండ్ నడిపిస్తున్నాం. అలాగే కరెంటు బిల్ అనేది ప్రతి ఇంటికి, అదే బీఆర్ఎస్ పార్టీలో కండవాలు వేసుకొని కప్పుకున్న వాళ్ళందరూ కూడా ప్రతి అందరూ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన కరెంటు బిల్లే నడుస్తుంది ఆ ఊళ్ళో.
రుణమాఫీ కూడా వాళ్ళకే నడుతుంది. అయినా మేము బాధపడతలే, మా పార్టీకి అవకాశం ఉంది, మా పార్టీ కష్టపడి పనిచేద్ది, మా పార్టీకి మా పెద్దలు ఉన్నారు, మాకు జూపల్లి రమేష్ గారు ఉన్నారు, తుమ్మ రాంబాబు గారు ఉన్నారు, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. మేమంటే చిన్న కార్యకర్తలు కాబట్టి మేము వెళ్ళి చెప్పుకుంటాం. ఒకటి ఎవరు ఈ 18 నెలలు అవ్వలేదు మనకి, అసలు మొదలైంది ఇప్పుడు మన ఊళ్ళో మనమైంది. ఇవాళ మన చిన్న గ్రామం, మన గ్రామం పంచాయతీ అయింది, మనకు ఒక పంచాయతీ ఆఫీస్ ఉంది. రేపు రాబోయే రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్ ఉన్నాయి. ముందు ఏ జెండా ఏదైనా సరే కానీ మన జెండా మన ఊళ్ళో లెగాలి. మన గ్రామానికి ఏది కావాలన్నా నాకు కూడా ఎంతో కొంత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు డైరెక్ట్ లైవ్ ఉంది నాకు. ఆ లైవ్లో కూడా నేను కూడా వెళ్ళి మాట్లాడాను, మొన్న కూడా చెప్పాను. ఒకటి ఎక్కడ తేడా వచ్చినా వచ్చుకోని సార్ చెప్పారు వివరంగా. మీకు ఏదైనా కూడా లోపాకరం ఏం జరిగినా నేను కూడా సందర్భంతో హైదరాబాద్ కూడా తీసుకెళ్లే శక్తి నాకు ఉంది. అలాగే సందర్భంతో రమేష్ గారితో మనం మాట్లాడే శక్తి ఉంది. ఎమ్మెల్యే గారి దగ్గరికి నారవారిగూడెం కాలనీలో 70 కాడ నుంచి 80 మందిని పట్టుకెళ్ళాము. ఎందుకంటే వాళ్ళ సొంత సమస్యనే పర్సనల్ తీసుకెళ్ళి, ఎందుకంటే మన పార్టీ పనిచేసేవాళ్ళు, అందుగురించి మన పార్టీ వాళ్ళు వెళ్ళలేదు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అది జరిగిన ఇష్టం, ఇది అందరికీ అక్కడ జరిగిన విషయం. ఇందుగురించి ఇలా ఈరోజు ఎందరో వచ్చి కూడా మేము ప్రెస్ మీట్ ఇస్తాం కూడా పక్కా కారణం ఏంటంటే మా పార్టీ కష్టపడి చేసిందని. ఇవాళ నారాకృష్ణ కావచ్చు, చిక్కలంటే బాబాయ్ కావచ్చు, ఈ భవానీ కావచ్చు, ఈ మాతలందరూ, ఈ కార్యకర్తలందరూ కూడా వచ్చి ఇలా స్పష్టంగా మా పార్టీ మేము జెండా ఎగరేస్తామని మా బాధ్యతగా మీ అందరిగా సభాముఖంగా మీకు తెలియపరచుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా నా గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు.